కాదు.
రెండు కలిపి ఎంతమంది?
ఇది లాంగ్ పోవాలి, లాంగ్.
వనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ సూరి మేఘారెడ్డి గారు డయాస్ను అలంకరించాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే
ఇది
యాక్చువల్గా టుమారో ఉంటుంది సార్, సండే.
మెగాస్టార్ పక్కన కూకున్నాం మేము.
అరుణ్, అవి తీపి. అమ్మా, ఇది ఒకటి తీస్తావా? ఒక 2 నిమిషాలు.
అమ్మ నాయన, మీ ఫాదర్ మదరు, ఇక్కడికి వచ్చిన కొంతమంది పెద్దలు ఉన్నారు. వాళ్ళందరూ పోయిన సంవత్సరం రోజు తెలంగాణ రాష్ట్రంలో మార్పు కావాలని మమ్మల్ని అందరినీ, నాతో సహా అందరినీ గెలిపిస్తే మేమందరం కలిపి గౌరవ రైతులందరూ బాగుంటారు, మిగతా తెలంగాణ సమాజం బాగుంటుంది, వనపర్తి సమాజం బాగుంటుంది. దాంతోపాటు మన ఎక్కడన్నా హాస్టల్ బిల్డింగ్ లేకపోతే ఇంకా వీళ్ళకి ఏమేమి సమస్యలు కిందట ఒకసారి, అంతకుముందు 16 ఏళ్ల కిందట ఒకసారి మీకు మెస్ ఛార్జీలు కానీ, డైట్ ఛార్జీలు కానీ, కాస్మెటిక్ ఛార్జీలు కానీ పెంచి, ఈ కాలంలో మనకు అన్ని ఉప్పులు, పప్పులు, నూనెలు అన్నీ పెరిగినాయి కాబట్టి మీకు అట్లా ఫుడ్ 3వ తరగతి నుంచి 7వ తరగతి వరకు ఇంతకుముందు 950 రూపాయలు ప్రతి నెల ఇచ్చేది. దాన్ని మనం 1330 రూపాయలు పెంచినాం. తెలుసా మీకు? 1330 రూపాయలు పెంచినాం. దాంతోపాటు 8వ తరగతి నుంచి 10th class వరకు 1100 ఉండే దాన్ని 1540 రూపాయలు పెంచినాం. ఇంటర్ నుంచి ఇంటర్ నుంచి పీజీ వరకు 1500 రూపాయలు ఉంటే 2100 రూపాయలు చేసినాం. దాంతోపాటు కాస్మెటిక్ ఛార్జెస్ 16 సంవత్సరాల కింద ఒకసారి పెంచున్నారు. దాని తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 8th, 10th up to 11 years వరకు 55 రూపాయలు ఉన్నదాన్ని 55, 75 రూపాయలు అది కూడా పెంచినాం. థర్డ్ టు సెవెంత్ వరకు 62 రూపాయలు ఉన్నదాన్ని 150 రూపాయలు చేసినాం. ఇంకోటి 62 రూపాయలు ఉన్నదాన్ని 200 రూపాయలు చేసినాం. దీనికి ఈ ఫుడ్ పెట్టేదానికి ఈ కాస్మెటిక్ ఛార్జీకు మీకు కంఫర్టబుల్గా మంచి రేట్ ఇస్తే క్వాలిటీ ఫుడ్ పెట్టాలని గవర్నమెంట్ ఉద్దేశం. దానిలో ఒక నెలకు దాదాపు సంవత్సరానికి 470 కోట్లు, ఇప్పుడున్న కష్టకాలంలో అన్ని డబ్బులు అయినా కూడా నెలకు 40 కోట్ల దాకా అయితే అయినా కూడా మన తెలంగాణ పిల్లలు, వనపర్తి పిల్లలు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోన గౌరవ ముఖ్యమంత్రి గారు పెంచారు. కాబట్టి ఇక్కడ నుంచి ఈ నాగవరం హాస్టల్ నుంచి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడితే ముఖ్యమంత్రి గారికి thanks చెప్పినట్టు. Integrated Young India international integrated educational hub కూడా మనం ఒకటి శాంక్షన్ చేసుకున్నాం. దానికి 4వ తరగతి వరకు అప్ టు 12,000 మంది అంగన్వాడీ టీచర్లను అపాయింట్ చేసి 4వ తరగతి వరకు అంగన్వాడీలో చేసి 4 నుంచి డైరెక్ట్ 5th class నుంచి యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ అక్కడికి పంపిస్తే కాంప్లెక్స్లో దాంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్నీ ఒకటే దగ్గర ఉంటాయి. అప్ టు పీజీ వరకు పీజీ సర్టిఫికేట్ తీసుకొని మీరు బయటకు వచ్చే వరకు మీ అందరినీ రాబోయే రోజులలో మీ తమ్ముళ్ళను మీ అందరినీ చదివించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. దాంతోపాటు ఒక రివ్యూ మీటింగ్ అయింది. రేవంత్ రెడ్డి గారు మన జిల్లా తెలుసా, చిన్న ఊరు కొండారెడ్డిపల్లి అని, పాలమూరు బిడ్డ కాబట్టి ఆయన పాలమూరు మీద వనపర్తి మీద ఇక్కడ చదువుకున్నాడు కాబట్టి ఎక్కువ ప్రేమ ఉంటుంది. వనపర్తిలో ఏమేమి కావాలి స్కూళ్ళకు సంబంధించి, కాలేజీలకు సంబంధించి, హాస్టల్కి సంబంధించి, రెసిడెన్సీకి సంబంధించి, గురుకులాలకు సంబంధించి ఒక బ్రీఫ్ తీసుకొని ఒక నోటు తీసుకొని మామనాల కలెక్టరేట్లో రివ్యూ పెట్టాడు ముఖ్యమంత్రి గారు. నేను 545 కోట్లకు తీసుకోకపోతే జిల్లా మొత్తానికే వనపర్తికే అన్నాడు. ఓన్లీ వనపర్తికే అన్నా వనపర్తిలో చాలా అవసరం ఉన్నాయి. వనపర్తి నుంచి చాలా మంది పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారు. వనపర్తికి మీకు కూడా తెలుసు కదా, మీరు కూడా ఇక్కడనే చదువుకున్నారంటే ఆయన కన్వీన్ చేసినాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వనపర్తికి ఏం కావాలో అవి కూడా తీసుకొస్తున్నాం. ఆ వనపర్తి మీద ప్రత్యేకంగా శ్రద్ధ చూపుతున్నాడు కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఒకసారి అభినందనలు తెలపాలి. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నోళ్ళు బాసరలో పిల్లలు చనిపోతే బాసరలో ఇబ్బంది అయితే గేట్లు మూసి 144 సెక్షన్ పెట్టి ఎక్కువ అక్కడ విజిట్ చేయకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టిండ్రు. వనపర్తి హైదరాబాద్లో ధర్నా చౌకులు తీసేసిండ్రు, వనపర్తిలో తీసేసిండ్రు. అయినా కూడా అట్లాంటి వాళ్ళు ఇప్పుడు హాస్టల్ల దగ్గరకు వచ్చి మీకు అది బాగాలేదు, మీకు ఇది బాగాలేదు, 40% ఈ డైట్ ఛార్జీలు మిగతా కాస్మెటిక్ ఛార్జీలు పెంచారు. మీరు అడిగిరా? మీరు అడగలే. మీరు మంచిగా ఉండాలని ప్రభుత్వం చేస్తే కొంతమంది పని పాట లేని వాళ్ళు హాస్టల్ల మీద పడతారు. దానికి ప్రవీణ్ కుమార్ ఈ హాస్టల్కి సంబంధించిన గవర్నమెంట్ అధికారిగా ఉండే ఆయన. అంతకుముందు కేసీఆర్ గారు సీఎం ఉండే. సీఎం గారిని ప్రవీణ్ కుమార్ గారు తిట్టిన తిట్లు ఇంకా దేశం మీద ఎవరు తిట్టలే. 1,00,000 మందిని తీసుకొచ్చి నీ ఫామ్ హౌస్ భూస్థాపితం చేస్తాం, నీ దొరల పాలన చేస్తాం, ప్రజలకు ఏం చేయట్లేదు, పిల్లలకి ఏం చేయట్లేదు, కాబట్టి నువ్వు ప్రజలకు విరుద్ధంగా పనిచేస్తున్నావు కాబట్టి నేను పార్టీ పెట్టుకొని ఆయన ఆ బహుజనుల కోసం పోరాడుతుండే. ఆయనను తీసుకెళ్ళి మళ్ళీ బీఆర్ఎస్ పట్ల కలుపుకున్నారు. దీని మతలబ్ ఏందో ప్రవీణ్ కుమార్ గారు చెప్పాలి, కేసీఆర్ గారు చెప్పాలి, అక్కడున్న పెద్దలు చెప్పాలి. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు హాస్టల్స్ గురించి, మిగతా దాని గురించి మాట్లాడతారు. స్వాతంత్రం వచ్చి ఎన్నేళ్ళు లేదు మనకు? స్వాతంత్రం వచ్చి ఎన్నేళ్ళు లేదు? కాంగ్రెస్ వాళ్ళు ఉన్నది 9.5 ఏళ్ళే, మిగతా రోజుల్లో మొత్తం కాంగ్రెసే పాలించింది. కాంగ్రెస్ హాస్టల్ ఎట్లా కట్టాలో తెలుసు, కాంగ్రెస్ పిల్లలకు స్కూల్స్ ఎట్లా ఎట్లా కట్టాలో తెలుసు, వాళ్ళకి భోజనం ఎట్లా ఆడాలో తెలుసు, వాళ్ళకి ఎట్లా క్వాలిటీ ఫుడ్ పెట్టాలని తెలుసు, వాళ్ళకి ఎట్లా చదువులు చెప్పాలని తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో డ్యాములు ఎట్లా కట్టాలో తెలుసు, కెనాల్ ఎట్లా కట్టాలో తెలుసు. 9.5 ఏళ్ళు ఉన్న వీళ్ళ గురించి తెలుసు. వాళ్ళు చెప్తే మనం వినాల్సిన పరిస్థితి లేదు. దీంతో పాటు అక్కడున్న అమ్మా నాయనలు, మన అమ్మా నాయనలకు మనం మీరు గెలిపించిన మీ బిడ్డ మేఘారెడ్డితో పాటు 65 మందిని గెలిపిస్తే 65 మందిని పోయి హైదరాబాద్ పోయి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి అయిన తర్వాత మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఎవ్వరు ఏమి ఇబ్బంది లేకుండా పనిచేయాలనే ఉద్దేశంతోనే మేము పనిచేసుకుంటూ పోతున్నాం. దాంట్లో భాగంగానే మొట్టమొదటిగా మీకు సంబంధం లేకపోయినా మన అమ్మా నాయనకు ఏం చేసినామో మీకు తెలవాలి కాబట్టి చెప్తున్నా. అమ్మా నాయనకి బస్సులో ఎక్కడ టికెట్ లేకుండా ఉచితంగా ప్రయాణం చేసేది ఫస్ట్ చేసినాం. దాంతోపాటు 5 లక్షలున్న ఇన్సూరెన్స్ 10 లక్షలు చేసినాం. దాంతోపాటు మళ్ళా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మన కుటుంబం ఇంట్లోకి వచ్చింది. ఇంట్లోకి ఎట్లా వచ్చిందంటే 200 యూనిట్లకే ఫ్రీ కరెంట్ ఇచ్చినాం, జీరో బిల్ ఇస్తున్నాం, 500 రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. మన అమ్మ నాయనకు లోన్లు తీసుకుంటే 2 లక్షల లోపు ఉన్న రుణాలన్నీ 21,000 కోట్లతో రుణాలు మాఫీ చేసినాం. దాంతోపాటు కరెంటు ఫ్రీ, మన వాటర్ ఫ్రీ అవన్నీ ఇస్తూ 500 మద్దతు ధర కూడా ఇస్తున్నాం మనం. ఇవన్నీ అమ్మ నాన్నకు చేస్తున్నాం. అది మీకేం కావాలన్నది కూడా మేము చేసి పెడతాం. మీరు చేయాల్సిందంతా ఏం చేయాలి? మీరందరూ చదువుకోవాలి. ఎంతమంది ఉన్నారు ఇక్కడ? రెండో ఏ బి అని హాస్టల్ కలిపి మంచి గవర్నమెంట్ ఉద్యోగాల్లో మీకు ఏమేం కావాలో, మీకు ఏమేం గోల్ ఉందో, స్పోర్ట్స్లో పెట్టాలి స్పోర్ట్స్లో, ఎస్ఐలు కావాల్సిన వాళ్ళు ఎస్ఐలు, ఎంఆర్ఓలు కావాల్సిన వాళ్ళు ఎంఆర్ఓలు, మున్సిపల్ కమిషనర్ కావాల్సిన మున్సిపల్ కలెక్టర్ కావాల్సిన వాళ్ళు కలెక్టర్లు, ఈ 200 మంది తెలంగాణ రాష్ట్రానికి మామనార్కు అంటే ఒక వనపర్తి జిల్లాకి ఎంతమంది అని మీరందరూ మంచి చదువుకుంటారా?
మీకు ఏం ఇబ్బంది లేదు, అన్ని కార్పొరేట్ స్కూళ్ళతో సమానంగా మీకు ఏం కావాలి అన్నీ చూసుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. మీరు చేయాల్సిందంతా మంచి చదువుకొని ఇక్కడ మీరు పుట్టిన అమ్మా నాన్నకు గౌరవిస్తూనే మీ గ్రామానికి, మీ మండలానికి, మీ తాలూకాకు, మీ జిల్లాకు మంచి పేరు తీసుకొచ్చి మీరు మంచి చదువుకోవాలని కోరుకుంటూ, మేము కూడా గవర్నమెంట్ స్కూల్నే చదువుకున్నాం. నేను కానీ మన ముఖ్యమంత్రి గారు కానీ మాకు ఇన్ని ఫెసిలిటీస్ ఉండేది కాదు, అయినా చదువుకున్నాం. మీకు అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాం కాబట్టి మీరు ఎక్కడ తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం టాప్ 1లో మొత్తం భారతదేశంలోనే మనమే మంచి ర్యాంకులు తీసుకురావాలి, మంచి ఉద్యోగాలు తెచ్చుకురావాలని కోరుకుంటూ మీ అందరికీ ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా మీరు గెలిపించిన బిడ్డ, మీరు గెలిపించిన మీ ప్రభుత్వం ఇక్కడ ఉంటుంది కాబట్టి మమ్మల్ని ఎప్పుడూ మీరు ఆశీర్వదించి ఉండాలని, మీకు ఎప్పుడు ఏం కావాలన్నా చేసి పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం. అందరికీ నమస్కారం. Thank you.